నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, రేపు గురువారం సాయంత్రం 3 గంటలకు గుంతకల్లు శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం చేతుల మీదుగా గుత్తి, గుంతకల్లు, పామిడి మండలాలకు సంబంధించినటువంటి ఆయా బాధితులకు, అంటే ఆపరేషన్ చేసుకొని బిల్లులు పెట్టినటువంటి వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మరి నిధులు మంజూరు చేయించినటువంటి ఎమ్మెల్యే మరి రేపటి గురువారం సాయంత్రం 3 గంటలకు గుంతకల్లులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈ మేరకు బాధితులకు చెక్కులను అందజేస్తారు. మరి వివరాలు మొత్తం 24 మందికి 9,78,221 రూపాయలు చెక్కు విలువైన చెక్కుల్ని అందజేస్తారు. అందులో గుంతకల్లు మండలానికి చెందిన ఇందిరమ్మ కొట్టాల కాలనీకి చెందినటువంటి మారెన్నకు, మరి నల్ల పద్మావతి సత్యనారాయణపేటకు చెందినటువంటి ఆమెకు, మరి కొట్టాల గ్రామానికి చెందిన జిల్లా పద్మావతికి, నక్కనదొడ్డి తాండాకు చెందిన రమావత్ లక్ష్మికి, నక్కనదొడ్డి తాండాకు చెందిన నక్కనదొడ్డి గ్రామానికి చెందినటువంటి సయ్యద్ రజాకుకు, గుంతకల్లులోని మోదినాబాద్కు చెందిన గొల్ల పద్మావతికి, ప్రకాష్ నగర్కు చెందిన చిప్పగిరి మనోహర్కు, చిట్టెప్ప వీధికి చెందిన కురువ నారాయణకు, నల్లదాసరపల్లి గ్రామానికి చెందిన గడ్డ పుష్పకు, వైటీచెరు గ్రామానికి చెందిన బెంచి గోవిందమ్మకు, అమీన్పల్లి గ్రామానికి చెందిన రాయల చిన్న వెంకటరాముడుకు, అజిత్ నగర్కు చెందిన బంటనాల చంద్రకళకు, నక్కనదొడ్డి గ్రామానికి చెందిన రమావత్ రమీనాబాయికి ఈ మేరకు మరి వారికి సంబంధించిన మంజూరైనటువంటి చెక్కులను ఎమ్మెల్యే అందజేస్తారు. అదేవిధంగా గుత్తి మండలం అబ్బెదొడ్డి గ్రామానికి చెందిన రామంజన్ రెడ్డికి, తురకపల్లి గ్రామానికి చెందిన పాములే కయ్యకు, మరి అదే ప్రకారం ధర్మాపురం గ్రామానికి చెందిన సాకే శ్రావణికి, బాచుపల్లి గ్రామానికి చెందిన జంగం చిన్న వెంకటేశులకు, మరి ఈ విధంగా మరి గుత్తి మండలంలో వారికి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పి కొండాపురం గ్రామానికి చెందిన పశువుల పుల్లనకు కూడా ఈ మేరకు చెక్కులను అందజేస్తారు. మరి అదేవిధంగా పామిడి మండలంలోని కత్రిమల శక్షావళికి, సంత మార్కెట్కి చెందిన చిన్న ఈశ్వరయ్యకు, తలకట్ట వీధికి చెందిన పి రేష్మాకు, పి కొండాపురంకు చెందిన చిట్టూరు అల్లిపీరాకు, మరి గుత్తి మండలంలోని ఊటకల్లు గ్రామానికి చెందిన బి వీరకాంతకు మరి ఈ చెక్కులు అందజేయనున్నారు. ఇందుకు సంబంధించి మరి ఆయా గ్రామానికి చెందినటువంటి వారు కానీ, వార్డుకు చెందినటువంటి వారు కానీ, ఆయా తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా వెంటనే బాధితులు తోలుకొని రావాలని, మరి ఈ విధంగా మరి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేయనున్నట్లు ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కార్యాలయం ఈరోజు సాయంత్రం విడుదల చేసిన ఓ ప్రకటనలో పేర్కొన్నారు. సో ఇప్పటికే ఎమ్మెల్యేగా ఎంపికైనటువంటి గుమ్మనూరు జయరాం పలుసార్లుగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులను పంపిణీ చేయడం జరుగుతుంది. ఏదేమైనా ఇంత వేగంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కుల్ని అందజేయడం మరి ఈ ఎమ్మెల్యే హయాంలో రికార్డు బ్రేక్గా పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.